హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన టాపిక్ ఏమిటంటే తెలంగాణ రాష్ట్రంలో మన ఆడబిడ్డలందరికీ సోదరీమణులందరికీ ప్రభుత్వం అందిస్తున్న ఇందిరమ్మ పట్టు చీరల పంపిణీ గురించి. ఇప్పటికే ఒక విడతలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఇందిరమ్మ పట్టు చీరలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పంపిణీ చేయించారు అని మనందరికీ తెలిసిందే. ఈ పథకంలో భాగంగా మంచి క్వాలిటీతో ఆకర్షణీయమైన డిజైన్లతో రెండు రకాల చీరలను పాలిథిన్ కవర్లలో లామినేట్ చేసిన బ్యాగుల్లో అందించడం జరిగింది. గతంలో వచ్చిన నాసిరకం చీరలు కాకుండా మంచి డిజైను, మంచి క్వాలిటీతో ఉన్న చీరలే ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. ఆ మాట ప్రకారమే పథకాన్ని ప్రారంభించి ఒక విడతను పూర్తి చేసింది. ఇప్పుడు తాజాగా మరో పెద్ద శుభవార్త, రెండో విడత ఇందిరమ్మ పట్టు చీరల పంపిణీ ప్రారంభం కానుంది. ఎవరికి వస్తాయి? రాష్ట్రంలోని ఆడబిడ్డలందరికీ వస్తాయా లేదా కొంతమందికే వస్తాయా? ఏ డాక్యుమెంట్సు లేదా ఏ కార్డులు ఉండాలి అనే పూర్తి వివరాలపై మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇప్పుడు అసలు విషయానికి వస్తే ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అలాగే మంత్రులు కొండా సురేఖ గారు, సీతక్క గారు కలిసి చీరల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇప్పటి వరకు గ్రామీణ ప్రాంతంలోని పొదుపు సంఘాలు, స్వయం సహాయక సంఘాలు, వెలుగు సంఘాలు, డ్వాక్రా సంఘాల్లో ఉన్న సుమారు అరవై లక్షల మహిళలకు indiramma chiralu పంపిణీ చేయడం జరిగింది. ఇక రెండో విడతలో భాగంగా మార్చి ఒకటి నుంచి పట్టణ ప్రాంతంలోని సంఘాల మహిళలందరికీ చీరలను అందజేస్తామని మంత్రి సీతక్క గారు ప్రకటించారు. పట్టణ ప్రాంతాల కోసం మరో నలభై లక్షల చీరలను కొనుగోలు చేయనున్నట్లు కూడా తెలిపారు. సో పట్టణ ప్రాంతాల్లో వెలుగు గ్రూపుల్లో ఉన్న మహిళా సోదరీమణులందరికీ మార్చి ఒకటో తేదీ నుంచి ఈ చీరలు అందించబడతాయి. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.